మీడియా మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రపంచంలో ఏ దేశమైనా ప్రగతి పదంలో అభివృద్ధిని సాధిస్తుందన్నా, అక్కడ ప్రజల జీవన ప్రమాణాలు మెరుగవుతున్నాయన్నా దానికి ముఖ్య కారణం అక్కడ ఉన్నటువంటి పన్నుల విధానం. మనందరం కూడా చూసాం, మన దేశంలో పంతొమ్మిది వందల తొంభై దశకంలో అనేక రకాలైనటువంటి పన్నుల విధానం ఉండేది. దాదాపు పదిహేడు పద్దెనిమిది రకాలైనటువంటి పన్నుల విధానం ఉండేది. అలాగే అప్పటి నుంచి కూడా సంస్కరణలు వచ్చిన తర్వాత ఆ రోజు పివి నరసింహరావు గారు తీసుకొచ్చినటువంటి సంస్కరణల వల్ల దేశంలో ఆర్థిక ప్రగతి బాట పెట్టడం జరిగింది. తర్వాతి కాలంలో రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అధికారం చేపట్టిన తర్వాత ఆయన తీసుకొచ్చినటువంటి ఆర్థిక సంస్కరణలు మరొక మరింత ముందుకు వెళ్ళే విధంగా దేశ ఆర్థిక ప్రగతిని సాధించే విధంగా కూడా ఆ సంస్కరణలు ఉపయోగపడినాయి. రెండు వేల పదిహేడులో మొట్టమొదటిసారిగా జీఎస్టీని తీసుకొచ్చి జీఎస్టీ విధానాన్ని తీసుకురావడంతో దేశంలో ఉన్నటువంటి అనేక వ్యాపారాలు, వాణిజ్య వ్యాపార వర్గాలు, పరిశ్రమలు కానీ సర్వీస్ సెక్టర్లో కానీ జీఎస్టీని తీసుకురావడం వల్ల అనేక పెట్టుబడులు రావడం జరిగింది, ఇండస్ట్రియల్గా డెవలప్ అవ్వడం జరిగింది, సర్వీస్ సెక్టర్లో పెరగడం జరిగింది. ఒక సరళతరమైనటువంటి పన్నుల విధానాన్ని ఆ రోజు ఇంప్లిమెంట్ చేశారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. మరలా ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో అధికారం చేపట్టిన తర్వాత మన డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఆగస్టు పదిహేనున ఢిల్లీ ఎర్రకోట వేదికగా జీఎస్టీ టూ పాయింట్ ఓని ఇంప్లిమెంట్ చేస్తాం అన్నట్టు ప్రకటించి ఈరోజు దాన్ని జీఎస్టీని అమల్లోకి తీసుకొచ్చే విధంగా ఒక చారిత్రాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి రాబోయే రోజుల్లో ఈ దేశ ఆర్థిక ప్రగతికి ఒక దిశానిర్దేశం చేసే విధంగా ప్రధానమంత్రి మోడీ గారు చేసినటువంటి ప్రకటన మనకి రేపటి నుంచి అమల్లోకి రాబోతుంది. అదేవిధంగా జీఎస్టీ టూ పాయింట్ ఓ పన్నుల విధానానికి ఈరోజు అమల్లోకి తీసుకురావడానికి కృషి చేసి గత ఎనిమిది నెలలుగా ఎవరికీ తెలియకుండా ఇది ఒక పెద్ద ఎక్సర్సైజ్ చేసి జీఎస్టీ విధానంలో నాలుగు స్లాబ్స్ ఉండేవి మనకి. ఐదు శాతం జీఎస్టీ, పన్నెండు శాతం జీఎస్టీ, పద్దెనిమిది శాతం జీఎస్టీ, ఇరవై ఎనిమిది శాతం జీఎస్టీ. అటువంటి విధానం నుంచి ఈరోజు రెండు విధానాలు తీసుకురావటం, ఈరోజు రెండు విధానాల్లో ఐదు శాతం, అదేవిధంగా పద్దెనిమిది శాతం ఈ రెండు విధానాలు తీసుకొచ్చడానికి కృషి చేసినటువంటి వ్యక్తి మన ఆర్థిక కేంద్ర ఆర్థిక శాఖ మంత్రులు శ్రీమతి నిర్మలా సీతారామన్ గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మొట్టమొదటిసారిగా జీఎస్టీ కౌన్సిల్ యాభై ఆరవ సమావేశంలో ఈ సమావేశం పెట్టి G S T two point O implementation గురించి తెలియజేసే సమయంలో ఈ దేశంలో ఈ జీఎస్టీ టూ పాయింట్ ఓని స్వాగతించి అమలు చేయాలని గట్టిగా సమర్థించినటువంటి నాయకులు చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. దీనివలన ఈ జీఎస్టీ పన్నుల విధానం వలన ప్రజ ప్రజలందరికీ కూడా ప్రత్యక్షంగా లాభం చేకూరుతుంది. వ్యాపారుల మీద పన్నుల భారం తగ్గుతుంది. అలాగే పన్నుల వ్యవస్థలో పారదర్శకతను పెంచి ఈరోజు పరిశ్రమల అభివృద్ధికి సహకరిస్తుంది, వ్యాపారం అభివృద్ధికి సహకరిస్తుంది, పెట్టుబడులు రావడానికి అవకాశం ఉంటుంది, ఈరోజు ఉత్పత్తి పెరగడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఈ దేశంలో ప్రజల పొదుపును పెంచి కొనుగోలు కొనుగోలు శక్తిని కూడా పెంపొందించడానికి, అలాగే కొత్త పెట్టుబడులను ఆకర్షించడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఈరోజు వస్తువులకు కానీ సేవలకు కానీ డిమాండ్ పెంచి ఉత్పత్తిని విస్తరించడం జరుగుతుంది. రంగాల వారీగా అనేక రంగాల్లో ఈరోజు జీఎస్టీ మన డైలీ ఉన్నటువంటి దైనందిన కార్యక్రమాల్లో ప్రభావం చూపడం జరుగుతుంది. ముఖ్యంగా మన రాష్ట్రంలో కానీ దేశంలో ఉన్నటువంటి పేద దిగువ మధ్య తరగతి కుటుంబీకులు ఎవరైనా కూడా కోరుకునేది మనకు నిత్యావసర వస్తువుల ధరలన్నీ కూడా తగ్గాలనేది, తక్కువ ధరకు రావాలనేది. దాని మీద ఈరోజు మనందరం కూడా చూస్తే పాలు, పెరుగు ఇటువంటి వాటి నిత్యావసర వస్తువుల ధరలన్నీ కూడా ఐదు శాతం జీఎస్టీ ఉండేది, దాన్ని జీరో శాతం జీరో శాతం చేశారు. అలాగే నెయ్యి, వెన్న, వంట పాత్రల పన్నుపై పన్నెండు శాతం నుంచి ఐదు శాతం తగ్గించారు. ఈరోజు మనకు నిత్యావసర వస్తువుల ధరలన్నీ కూడా ఈరోజు పప్పులు, ఉప్పులు ఇటువంటివన్నీ కూడా గతంలో పన్నెండు శాతం ఉంటే ఈరోజు ఐదు శాతం. దీనివలన తక్కువ ఆదాయ కుటుంబాలు ఏదైతే ఉన్నాయో వారందరూ కూడా డైరెక్ట్గా దీనివల్ల లబ్ధి పొందుతారు ఈరోజు. ఇది పెద్ద ఉపశమనం ఈరోజు. అలాగే మనందరం కూడా చూస్తే సబ్బులు, షాంపూలు, టూత్పేస్టులు ఇటువంటి ఉత్పత్తుల మీద కూడా పద్దెనిమిది శాతం ఉండేది జీఎస్టీ, దాన్ని ఐదు శాతంకి తగ్గించడం ద్వారా ఈరోజు వారందరికీ కూడా మన ఆరోగ్యం, వ్యక్తిగత పరిశుభ్రతకు కూడా ఇంకా మెరుగుదల కనిపించే విధంగా కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన దేశంలో, మన రాష్ట్రంలో వ్యవసాయం మీద ఆధారపడి ఉండేటటువంటి వారు ఎక్కువగా ఉన్నారు. అరవై ఐదు శాతం మంది వ్యవసాయం మీద ఆధారపడి ఉంటారు. సో అటువంటి వ్యవసాయానికి సంబంధించి ట్రాక్టర్లు, వ్యవసాయ ఉత్పత్తులు, పరికరాలు, అలాగే ఇన్పుట్స్, దీని మీద పన్నులు తగ్గించి వ్యవసాయంలో యాంత్రీకరణ పెంచే విధంగా వ్యవసాయ